Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. 2 BHK individual house అండి. లోపల ఇంటీరియర్ మాత్రం చాలా అద్భుతంగా చేశారండి. పూర్తి వీడియో పూర్తిగా చూడండి. 125 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇంటీరియర్ వచ్చేసి లోపల చాలా అద్భుతంగా చేశారు. ఇది మనకి ఇట బయట పార్కింగ్ ఏరియా వస్తుందండి. ఇక్కడ ట్యాప్స్ ఇవ్వడం జరిగింది. ఇటు ఉత్తరం వైపు సందు ఇచ్చారండి. పడమర ఫేసింగ్ హౌస్ అండి ఇది. 125 గజాల్లో కట్టింది. 21.3 అడుగుల వెడల్పు, 53 అడుగుల లోతు వస్తుందండి. 125 గజాలు. ఇది టేక్ వుడ్ మెయిన్ డోర్ అండి. కంప్లీట్గా టేక్ వుడ్ ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ తీసుకుంటే ఇది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది హాల్ అండి. హాల్లో కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇంటీరియర్ అనేది చాలా అద్భుతంగా, చాలా అట్రాక్టివ్గా చేశారండి. డిజైనింగ్ అది కంప్లీట్ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది డిజైన్తో. ఇది టీవీ యూనిట్ అండి. విత్ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. టీవీ యూనిట్ కంప్లీట్గా ఏంటంటే మనకి వుడ్తో చేయడం జరిగింది. ఇటు పార్టిసిపేషన్ చేశారండి విత్ లైటింగ్తో, చాలా బాగుంది. బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డోర్ కూడా కంప్లీట్గా టేక్ వుడ్ మెయిన్ డోర్ ఇచ్చారు. బెడ్రూమ్ ఫ్లోరింగ్ చూసుకుంటే కంప్లీట్ మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుందండి. రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చినాయి. వెంటిలేషన్ కూడా బాగుంది బెడ్రూమ్లో. కంప్లీట్గా వైపు కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. With attached bathroom, latest western commode వస్తుంది. టైల్స్తో వస్తుందండి. యాంటీ స్కిడ్ టైల్స్ వస్తాయి బాత్రూంలో. రెడీ టు మూవ్ హౌస్ అండి. 125 గజాల్లో కట్టిన హౌస్ ఇది. ఏరియా వచ్చేసి గుంటూరు బస్ స్టాండ్కి కేవలం 1 కిలోమీటర్ దగ్గరలో వస్తుందండి. పొన్నూరు రోడ్డు అంటారు. పొన్నూరు రోడ్డు గుంటూరు బస్ స్టాండ్ దగ్గరలో అండి. సంగడిగుంట ఏరియా. ఇక్కడ పార్టిసిపేషన్ చేశారండి. ఇంకో మనకి ఇంకో బెడ్రూమ్ అండి ఇటువైపు.
బెడ్రూమ్ కూడా డోర్ వచ్చేసి టేక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఒక సైడ్ కంప్లీట్ కబోర్డ్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఈ ఏరియాలో మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్ ఉన్నాయండి. మెయిన్ రోడ్ పక్కనే వస్తుందండి ఈ ఇల్లు అనేది. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్కి. 24/7 ఆటో సర్వీసులు ఉంటాయండి. కేవలం బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరంలో వస్తుందండి. మెయిన్ రోడ్ దగ్గరలో వస్తుంది. ఇటు ఉత్తరం వైపు సందు ఇచ్చారండి. ఇటు ఉత్తరం వైపు సందులో గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్ సెక్యూర్గా ఉందండి ఇల్లు కూడా. వెంటిలేషన్ కూడా బాగుంది ఇంటికి. కిచెన్ అండి ఇది. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి. ఇంకా మీరు లైవ్ చూస్తే ఇంకా చాలా స్పేసియస్ కనిపిస్తుంది. కిచెన్లో కూడా సీలింగ్ ఇవ్వడం జరిగింది. ఇటు పూజా మందిరం ఇవ్వడం జరిగింది. మాడ్యులర్ ర్యాక్స్ అండి. గ్రానైట్ ప్లాట్ఫారం వచ్చింది. మాడ్యులర్ ర్యాక్స్ కంప్లీట్గా ఇక్కడ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. స్టోరేజ్ బాగా యూజ్ అయ్యిద్ది. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి ఇక్కడ. ఇటు వాష్ ఏరియా ఇచ్చారండి. వెనకాల వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారు. చాలా స్పేసియస్గా ఉంది. వెంటిలేషన్ కూడా బాగుందండి. పడమర ఫేస్ హౌస్. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. 125 గజాల్లో కట్టిన హౌస్ ఇది. 85 lakhs చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. పడమర ఫేస్ హౌస్ 125 గజాల్లో కట్టింది. 85 lakhs. G+1 plan ఉందండి. లోన్ కూడా వస్తుంది. ఈ హౌస్కి లోన్ కూడా వస్తుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని property videos మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching Indian Real Properties.